Eroje mangalavaram, అలానే భీష్మ ekadhashi. ఈరోజు మీరు సాయంత్రం ఏడు గంటలలోపు సింహద్వారానికి ఈ ఒక్క ఆకుని కట్టండి. ఇక ఇంట్లోకి ఏ చెడు శక్తి రాదు. డబ్బు అనేది విపరీతంగా దూసుకు వస్తుంది. లక్ష్మీదేవి అలానే విష్ణుమూర్తి ఇద్దరూ కూడా మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటారు. ekadhashi అంటే లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ekadhashi రోజుల్లో లక్ష్మీదేవి విష్ణుమూర్తుల పేరు పైన ఉపవాసం చేయాలి. ఈ ఉపవాసం చేసేవారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉల్లి, వెల్లి వంటి ఆహారాలను తీసుకోకూడదు. పాలు, పండ్లు మాత్రమే తీసుకోవాలి. ఇలా ekadhashi రోజున చేయటం కానీ లేదా ఈరోజు లక్ష్మీదేవి యొక్క సహస్రనామాలు, కనకధార స్తోత్రం, విష్ణుమూర్తి యొక్క సహస్రనామాలు, అష్టోత్తరాలను చదవటం వల్ల వారికి కష్టాలు అనేవి అసలు జీవితంలో రానే రావు. డబ్బుకి సంబంధించిన సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక ఈ ekadhashi రోజున సింహద్వారానికి ఇది కడితే ఎనలేని పుణ్యం, సంపద కలుగుతుంది. ఖచ్చితంగా మన ఇంటి సింహద్వారానికి నరదృష్టి అనేది తగిలి ఉంటుంది. ఆ నరదృష్టిని తొలగించుకోవడం కోసమని మనం ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటాము. అందులోనూ ఈరోజు మంగళవారము, మాఘమాసంలో మంగళవారము భీష్మ ekadhashi, శుక్లపక్షంలో వచ్చే ఈ ఏకాదశికి చాలా ప్రత్యేకత ఉంటుంది. చాలా గొప్ప ప్రాముఖ్యము కూడా ఉంది. కాబట్టి ఈ ekadhashi రోజున ఎవరైతే ఇంటి సింహద్వారానికి ఈ ఆకులను కడతారో అలాంటి వారికి ధనధాన్యాలు కలుగుతాయి. విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలిగి తీరుతుంది. అంతేకాదు, ఈరోజు మంగళవారం రోజు కాబట్టి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా ఖచ్చితంగా కలిగి తీరుతుంది. అయితే ఇంటి యొక్క సింహద్వారానికి నరుల దృష్టి అనేది చాలా తగులుతుంది. ఎందుకంటే ఇంట్లో ఉండే వ్యక్తులపైన ఏడుపు, ఇంటిపైన ఏడుపు చాలా అధికంగా ఉండిపోతుంది. ఇక అలాంటి నరదృష్టి, నరుల ఏడుపు వల్ల మన ఇంట్లో ఖచ్చితంగా సమస్యలు అనేవి మొదలవుతూ ఉంటాయి. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. కాబట్టి నరదృష్టి వల్ల మన ఇంట్లో రకరకాల సమస్యలు వస్తూనే ఉంటాయి. ఆ సమస్యల నుండి మనం బయటపడాలి అన్నా, మన ఇంట్లో అందరూ బాగుండాలి అన్నా సరే ఖచ్చితంగా ఇంటి సింహద్వారానికి ఇది కట్టాలి. అయితే ఈరోజు ఇంటి సింహద్వారానికి ఇది కట్టడం వల్ల ఇంటికి తగిలిన దృష్టి తొలగిపోవటమే కాదు, ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి కూడా బయటికి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. సిరి సంపదలు కలుగుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బుకి ఏ లోటు కూడా ఉండనే ఉండదు. సమస్త పాపాలు తొలగిపోయి ఇంట్లో నుండి చెడు శక్తి, నెగటివ్ ఎనర్జీ, దుష్ట శక్తుల ప్రభావం తొలగిపోయి ఖచ్చితంగా లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం అనేది కలుగుతుంది. మనం ఇంటి లోపలికి రావాలి అన్నా, ఇంటి బయట ఇంటిలో నుండి బయటికి వెళ్ళాలి అన్నా సింహద్వారం నుండే వెళుతూ ఉంటాం కదా. అలా సింహద్వారం నుండి వెళ్ళే సమయంలో మనకు ఉండే చెడు శక్తి మొత్తం కూడా తొలగిపోయి మనకు దైవానుగ్రహంతో మంచి పాజిటివ్ ఎనర్జీతో బయటికి వెళుతూ ఉంటాము. అలాంటి సమయంలో మనం అనుకున్న పనులు కూడా ఈజీగా పూర్తవుతాయి. లక్ష్మీదేవి మన వెంటే ఉండి మనకు ఎప్పుడూ కూడా విజయాన్ని కలిగిస్తూనే ఉంటుంది. కాబట్టి మీరు ఈ ekadhashi రోజు అంటే ఈరోజు ఏడు గంటలలోపు, రాత్రి ఏడు గంటలలోపు గుమ్మానికి ఈ ఆకులను కట్టండి. అసలు ఆకులను కట్టడం వల్ల మనకెలా మంచి కలుగుతుందండి అని మీకు సందేహం కలగవచ్చు. లక్ష్మీదేవి పాలసముద్రం నుండి ఉద్భవించే సమయంలో అమ్మవారితో పాటు కొన్ని కల్పవృక్షాలు, అమృతం, ఆలాహలా ఆలాహలాన్ని కూడా మనతో మనకు అమ్మవారితో పాటు తెచ్చుకున్నట్లు పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ చెట్లు అనేవి కటిక దరిద్రుణ్ణి కూడా కుబేరులుగా మార్చే శక్తిని కలిగి ఉన్నటువంటి చెట్లు ఇవి. అందులోనూ ఆ ఆకులకి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. కాబట్టి మనం చెట్లను పూజించే సంస్కృతి మన భారతదేశంలో ఉంది. ఇలా ఈ విధంగా లక్ష్మీదేవి అమృతం ఆలాహలంతో పాటు కల్పవృక్షాలతో జన్మించినందువల్ల చెట్లకి అంతటి శక్తి వచ్చింది. కాబట్టి చెట్టుని పూజించిన దైవాన్ని పూజించినంత ఫలితం వస్తుంది అని పురాణాలు వివరిస్తున్నాయి. అందులోనూ రాగి చెట్టు మరీను, ఎందుకంటే రాగి చెట్టులో విష్ణుమూర్తి ఉంటాడు అని మనకు పురాణాలు వివరిస్తున్నాయి. రాగి చెట్టుతో మనకు ఏ పరిహారం చేసినా, రాగి చెట్టు ఆకు ఆకుతో ఏ పరిహారం చేసినా, రాగి ఆకు దీపాన్ని ముఖ్యంగా ekadhashi రోజుల్లో వెలిగించిన మంచి ఫలితం కలుగుతుంది అని పురాణాలు వివరిస్తున్నాయి. అదేవిధంగా మనకు రాగి చెట్టులో ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. మానవ శరీరానికి కావలసినంత ఆక్సిజన్ని కూడా రాగి చెట్టు అందించడం జరుగుతుంది. ఇలా ఆధ్యాత్మిక పరంగా చూసుకున్న, ఆరోగ్యపరంగా చూసుకున్న రాగి అనేది ఒక ప్రత్యేక స్థానాన్ని పొంది ఉంది. ఇక అదేవిధంగా మనకు పురాణాల ప్రకారం రాగి చెట్టుని పూజించడం వల్ల అన్ని దోషాలు తొలగిపోతాయని, విద్యా విద్యా ఉద్యోగ సంతాన సమస్యలు ఇలా రకరకాల సమస్యల నుండి బయటపడవచ్చు అని పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి మనం రాగి చెట్టుని పూజిస్తూ ఉండాలి, మరీ ముఖ్యంగా ekadhashi రోజుల్లో. అయితే ఈరోజు భీష్మ ekadhashi చాలా అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున ఎవరు అయితే రాగి చెట్టు యొక్క ఆకులను ఇంటికి తెచ్చి వాటిని సింహద్వారానికి కడతారో అలాంటి వారికి సిరి సంపదల వర్షం కురుస్తుంది. లక్ష్మీదేవి విష్ణుమూర్తుల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అంతేకాదు మన ఇంట్లో చెడు శక్తులు అనేవి నిలవనే నిలవవు. ఇక దుష్ట శక్తుల ప్రభావం అనేది తొలగిపోయి లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం ఉంటుంది. స్వామివారు సతీ సమేతంగా వచ్చి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు. అయితే మరి ఈ రాగి ఆకులను ఎలా తేవాలి, ఎలా కట్టాలి అనే పూర్తి వివరాలను తెలుసుకుందాం. ఈరోజు మీరు సాయంకాలం ఏడు గంటల లోపు రాగి ఆకులను సేకరించండి. అలాగని ఈరోజు రాగి ఆకులను కోయడం అయితే చేయకూడదు. విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి చెట్టు రాగి చెట్టు. విష్ణుమూర్తి యొక్క స్థిర నివాసం కూడా రాగి చెట్టులోనే అని పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి ఈరోజు రాగి ఆకుని అసలు కోయకూడదు. మరి ఎలా సేకరించాలండి అంటే కనుక ఈరోజు రాగి ఆకులు కింద రాలినవి ఉంటాయి కదా, ఆ రాలిన రాగి ఆకులను తెచ్చి మనం ఈ పరిహారం చేసి ఇంటి గుమ్మానికి కట్టాలి. కింద రాలిన మంచి రాగి ఆకులను పదకొండు తెచ్చుకోండి. పదకొండు రాగి ఆకులను ఇంటికి తెచ్చేసి ఆ తరువాత ఆ రాగి ఆకులను శుభ్రంగా కడిగే కడగండి. నీటితో శుభ్రంగా కడిగేసి డస్టు వంటివి లేకుండా చూసుకొని ఆ తరువాత రాగి ఆకులకి గంధం మరియు కుంకుమ బొట్లను పెట్టేసి ఆ తర్వాత ఒక పసుపు దారాన్ని తీసుకోండి. పసుపు దారం అంటే మనకు పసుపు దారం అందుబాటులో లేకపోతే గనక మామూలుగా తెల్లని దారం ఉంటుంది కదా, ఆ దారాన్ని తీసి పసుపు నీటిలో ముంచి తీయండి. పసుపుని తిక్కు పేస్టు లాగా చేసి ఆ తరువాత ఆ దారాన్ని ఆ పేస్టులో ముంచి తీస్తే అది పసుపు దారంగా మారుతుంది. ఇక ఆ దారానికి మనం ముందుగా తెచ్చుకొని శుభ్రంగా కడిగి గంధం మరియు కుంకుమ పెట్టుకున్నటువంటి రాగి ఆకులను పదకొండు తీసుకొని ఆ దారానికి కట్టండి. అలా కట్టేసినటువంటి ఆ రాగి ఆకులను ఒక స్టీలు లేదా ఇత్తడి ప్లేట్లో పెట్టండి. అలా పెట్టేశాక ఆ ప్లేటును తీసుకువెళ్ళి మీ యొక్క పూజ గది ఉంటుంది కదా, ఆ పూజ గదిలో మీరు విష్ణుమూర్తి పటం ముందు కానీ లక్ష్మీదేవి పటం ముందు కానీ పెట్టేయండి. అలా పెట్టేసి ఒకసారి నమస్కరించుకొని మీ కోరిక చెప్పుకోండి. ఇంట్లోకి చెడు శక్తులు రావద్దు, ఇంట్లో మేము అంతా ఎప్పుడు ఆనందంగా ఉండాలి అని, అదేవిధంగా ఇక మీ కోరిక ఏదుంటే అది ధనం రావాలి అని, డబ్బు నిలవట్లేదు అని, లేదా పిల్లల విద్య, ఉద్యోగం, ఇంటి దోషాలు తొలగిపోవాలి అని, ఇలా రకరకాల సమస్యలు ఉంటాయి కదా, వాటిని చెప్పుకోండి. అలా చెప్పుకొని ఆ ప్లేటుని తీసుకువచ్చి అందులో ఉండే రాగి ఆకులను తీసి మీ ఇంటి సింహద్వారానికి కట్టండి. ఈరోజు ఇలా కట్టడం వల్ల మంచి ఫలితం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. ఇంట్లో ఉండే సమస్యలు, ఇంటికి తగిలిన దృష్టి తొలగిపోతుంది. ఆరోగ్యం కూడా మీ సొంతం అవుతుంది. ఎందుకంటే రాగి ఆకులలో మనం చెప్పుకున్నాం కదా, ఆ ఆక్సిజన్ శాతం అనేది ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యాన్ని పెంచే గుణాలు మంచిగా ఉంటాయి. కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకుంటుంది. మనకు అనవసరమైన వ్యర్థ పదార్థాన్ని తీసుకొని అవసరమైన ఆక్సిజన్ని మనకు అందిస్తుంది. కాబట్టి రాగి ఆకు ఆధ్యాత్మిక పరంగా చూసుకున్న, ఆరోగ్యపరంగా చూసుకున్న మేలుని చేస్తుంది. ఈరోజు ఈ విధంగా మీరు ఇంటి సింహద్వారానికి కట్టడం వల్ల కష్టాలు అన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహానికి పాత్రులు అవుతారు. ఇక తెలుసుకున్నారు కదా, ఈరోజు భీష్మ ekadhashi రోజున మనం రాగి ఆకులతో ఏ విధంగా పరిహారం చేసి కట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.